ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు శుభములను తెలియజేస్తూ ఉన్నాం. మరొక దినంలోకి దేవుడు మనలను తీసుకుని వచ్చారు. అందరూ బాగున్నారా? యేసు ప్రభువు అంతటి మహాదేవుడు, అంతటి అద్భుతవంతుడు ఇంకెవరు మనకు ఈ లోకములో? దేవుడు మనతో తన మాటల ద్వారా మాట్లాడుతున్నారు, ఓదారుస్తున్నారు, ధైర్యపరుస్తున్నారు. మనలను పడిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు ఆయన మనలను లేవనెత్తి తిరిగి మనలను నిర్మాణము చేస్తూ ఉన్నారు. అన్నిటిలో రాణించటానికి ఆయన తన శక్తి సామర్థ్యాలను ఆయన మనకు అనుక్షణము దయచేస్తూ ఉన్నారు. మీరు క్రైస్తవులు కావచ్చు, ఒకవేళ క్రైస్తవేతరులు కావచ్చు, మీరు ప్రస్తుతం ఎట్టి కన్నీటి పర్యంతమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రభు అయిన యేసు నాకు సహాయము చేయరండి అని మీరు పిలుస్తూ ఉన్నప్పుడే దేవుడు మీకు సమీపముగా రాబోతున్నాడు. ఆయన మీకు సహాయము చేయబోతున్నాడు. మీ భుజములను తట్టి ఆయన మిమ్ములను దృఢపరచబోతూ ఉన్నాడు. ఎందుకంటే చూడండి, ఎంతమంది ఇప్పుడు కన్నీటితో చూస్తూ ఉన్నారో వారితో దేవుడు చెప్పు చెప్పమంటున్న మాట బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో రాయబడిన ఈ వాగ్దానాన్ని దేవుడు మీకు ఇస్తున్నాడు. విరిగి నలిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు కలిగిన వారికి ఆయన రక్షించును. ఈరోజు మీరు ఇట్లా అంటూ ఉండొచ్చు, నా హృదయం విరిగిపోయింది కొన్ని పరిస్థితులను బట్టి, కొందరి మనుషుల మనస్తత్వాలను బట్టి నా జీవితం మీద, ఈ లోకం మీద, సమాజం మీద, బంధువర్గం మీద, ప్రాణ స్నేహితుల మీద నా హృదయము విరిగిపోయింది, నేను నలిగిపోతూ ఉన్నాను. మనుషులు చేస్తూ ఉన్న కార్యాలను బట్టి నేను నలిగిపోతున్నాను. నా లోపట నా ఎముకలు ఎముకలు రాచుకుంటున్నట్లున్నాయి, నాలో నుండి బలం లాగేస్తున్నట్లుంది ఎదురుగా ఉన్న ఈ పోరాటాలు, ఈ సమస్యలను బట్టి అని చాలామంది వాపోతున్నారు. కానీ దేవుని వాగ్దానాన్ని ఒక్కసారి గమనించండి. విరిగి నలిగిన హృదయము గల వారికి నేను సమీపముగా ఉన్నాను. ఒక చోట ఏం జరిగిందంటే, ఒక ఉదయకాల సమయం ప్రార్థనా మందిరంలో చర్చిలో పాస్టర్ గారు కూర్చున్నారు. ఆయన నాలుగు గంటలు మొదలుకొని వేకుజామున ఏడు గంటల వరకు ప్రార్థించే అలవాటు అతనికి ఉండేది. అతడు చెప్పినటువంటి మాట నాతో ఏమిటి అంటే, ఆయన ప్రార్థన ముగించిన తరువాత ప్రతిదినము అనేకులు ప్రార్థన చేసుకోవటానికి మందిరంలోనికి వచ్చేవారట.
ఉదయకాలమే స్కూల్స్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, జాబ్స్కి వెళ్ళేవాళ్ళు, వ్యాపారాలకు సంబంధించి వెళ్ళేవాళ్ళు, నూతనంగా వర్క్ నిమిత్తమై వెళ్ళేవాళ్ళు మార్నింగే వచ్చి మందిరంలో మోకరించి అలా ప్రార్థన చేసుకొని దేవుని మహిమతో వారు వెళ్తూ ఉండేవారట. అయితే ఒకరోజు జరిగిన అద్భుతమైన కార్యం ఏమిటి అంటే, అతడు నాలుగు మొదలుకొని ఏడు గంటల వరకు ప్రార్థన ముగించిన తరువాత అతడు ప్రార్థన చేసి మందిరం బయట అలా చేరేసుకొని కూర్చొని మందిరం లోపలికి ఆయన గమనిస్తూ ఉన్నప్పుడు ఆ ఒక సహోదరి మొదట ఆమె హృదయములో ఉన్న ఆ వేదనను బట్టి దేవుని చేత ఆదరణ ఓదార్పు పొందాలని ఆవిడ మందిరంలోకి వెళ్ళి ఫుల్పీట్ దగ్గర మోకాళ్ళేసి, దేవా నన్ను ఆదరించు, నాకు ఓదార్పు నివ్వు అని ఆవిడ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ మొదటి సహోదరికి ఏం జరిగిందంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక నీడ రూపములో, ఒక ఛాయ రూపములో ఆమె ప్రక్కగా, కుడి ప్రక్కగా నిలబడి ఆమెను ఓదారుస్తున్నట్టు, ఆమె భుజాల మీద చెయ్యి అలా ఉంచి ఆమెను ఓదారుస్తున్నట్టుగా దైవజనుడు చూశారు. అయితే రెండవ పర్యాయం మరొక సహోదరి వచ్చింది. ఆమె కూడా ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఆమె ప్రార్థన చాలించబోయే ముందు దేవుడు ఆమెతో ఒక్క మాట, జస్ట్ సింగిల్ ఒక్క మాట మాట్లాడి ఆమె దగ్గర నుండి వెళ్ళిపోతున్నట్లుగా ఆయన చూశాడు. ఆ తర్వాత మరొక విధంలో మూడవ సహోదరి వచ్చి అలాగే ఆమె ప్రార్థన చేసుకుంటూ ఉంది. ఆమెతో అయితే మాట్లాడుతూ ఉన్నారు, ఆమె ప్రార్థన చేసుకుంటూ ఉంది. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆమెకి సమీపముగా వెళ్ళి చిరునవ్వు నవ్వినట్లుగా ఈ దైవజనుడు చూశారు. అయితే మరలా మరలా మరొకరు వెళ్ళి అలాగే మోకరించి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. వారితోనైతే ఆయన జస్ట్ వారి ముఖంలోకి తీక్షణంగా చూసి మరలా వెనుదిరిగి వెళ్తూ వెళ్ళిపోతూ ఉన్నట్లుగా చూశాడు. అయితే ఈ దైవజనుడు దేవుని ప్రశ్నిస్తున్నారు, అయ్యా ఈ నలుగురు సహోదరులు ఈరోజు ప్రార్థన చేసుకుంటున్నారు, అయితే ఒకరి విషయంలో చిరునవ్వు నవ్వుతున్నారు, ఒక విషయంలో భుజముల మీద చేయి పెట్టి దృఢపరుస్తున్నారు, మరొకరి విషయంలో అలా, మరొకరి విషయంలో ఇలా ఎందుకు అని అంటున్నప్పుడు ప్రభువే స్వయంగా దైవజనుడికి సమాధానం ఇస్తూ ఉన్నారంట. మొదటి సహోదరి ఏమో విరిగి నలిగిన హృదయముతో, ప్రభువా నీ వాగ్దానాలన్నీ నిజము, అవి నా పట్ల రూఢిపరుస్తున్నందుకు స్తోత్రములు, అయితే నన్ను ఓదార్చండి, నన్ను ధైర్యపరచండి, నాకు నాకు దృఢత్వాన్ని ఇవ్వండి, నా మనసుకు స్థిరత్వాన్ని ఇవ్వండి అంటూ ఆమె కన్నీటితో ఓదార్పు కొరకై ప్రార్థించారు. అందుకే నేను వారి భుజముల మీద నా హస్తము నుంచి నేను కేవలం ఓదార్చి వారిని దృఢపరిచి బలపరిచాను అని అన్నారు. రెండవ సహోదరి విషయంలో అయితే ఒక్క మాట మాట్లాడి ప్రభు వెళ్ళిపోయారు. ఎందుకయ్యా అంటే ఆమె ఆత్మీయముగా స్ట్రాంగ్గా ఉంది.
కనుక నేను ఎక్కువ మాట్లాడ పని లేదు. ఆమె ఆత్మీయంగా స్ట్రాంగ్గా ఉంది. కేవలం కొన్ని అంశాలు మాత్రమే నా దగ్గర ఆమె విన్నవించుకోవటానికి వచ్చారు. అందుకే ఆవిడ దగ్గర ఒక్క మాట మాత్రమే నేను మాట్లాడాను. హల్లెలూయా. మరి మూడవ సహోదరి విషయంలో ఏం జరిగింది అనంటే, ఆమె విశ్వాసముతో బలంగా ఉంది. ఆవిడ బలమైన ప్రార్థనా పర్రాలు, బలమైన వ్యక్తి, విశ్వాసములో ఎదిగినటువంటి వ్యక్తి, గొప్ప సాక్ష్యం కలిగినటువంటి వ్యక్తి. అందుకే ఆ వ్యక్తితో జస్ట్ చిరునవ్వి నవ్వి నేను వెళ్ళిపోయాను. నాలుగవ వ్యక్తి గురించి దేవుడు అంటూ ఉన్నారు, నేను ఆమె చాలా స్ట్రాంగ్గా ఉంది దేవునిలో, వాక్యములో, వాగ్దానాల విషయంలో, నా ఉద్దేశాల విషయంలో, మందిరం విషయంలో, పరిచర్యల విషయంలో ఆమె చాలా స్ట్రాంగ్గా ఉంది. కనుక నేను జస్ట్ ఆమెను చూచి ఆమె ఆమెకున్న దుఃఖములో నేను జస్ట్ ఆమెను చూసి చిరునవ్వి నవ్వాను. హల్లెలూయా. ఎందుకు ప్రభువా ఇది ఆయన దైవజనుడు అడుగుతుంటే దేవుడు అంటున్నాడు, వారి వారి హృదయ పరిస్థితులను బట్టి, వారి వారి హృదయము విరిగి నలిగిన హృదయం, వారి వారి పరిస్థితులను బట్టి నేను వారితో మాట్లాడి నా హస్తముతోనూ నా నవ్వుతోనూ నేను వారిని చూచుటతోనూ ఇలాగ పలు రకాలుగా నేను వారిని ధైర్యపరిచాను, ఓదార్చాను. ఈ నలుగురు సహోదరులు కలిసి ప్రార్థిస్తూ ఉండగానే ఇటువంటి అద్భుతాన్ని నేను చేశాను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు కూడా జీవం ఇచ్చేవాడై ఉన్నాడు. విరిగి నలిగి హృదయం కలిగి నువ్వు కొంత సమయం కేటాయించి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడే దేవుడు ఇటువంటి కార్యాలు నీ ఎడల కూడా చేయబోతూ ఉన్నాడు. ఎవ్వరికి తెలియనిటి ఒక అద్భుతమైన రీతిలో ఆయన ఈ ఉదయకాలము నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఎవ్వరికి తెలియకుండా ఒకవేళ ఏడుస్తున్నారా, భార్యాభర్తలు ఇరువురు కలిసి కుటుంబ ఆర్థిక పరిస్థితులను బట్టి ఏడ్చుకుంటూ ఉన్నారా, చేతిలో ఏమీ లేని స్థితిలో ఉన్నారా, అయితే దేవుడు మీ భుజముల మీద చేయి ఉంచి ఆయన మిమ్మల్ని దృఢపరచబోతున్నాడు. కేవలం దృఢపరచటమే కాదు, మిమ్మల్ని పైకి లేవనెత్తబోతున్నాడు. ఉన్నతమైన స్థితికి ఆయన మిమ్మలను తీసుకుని వెళ్ళటానికి సమర్థుడు. గనుక ఈరోజు మీరు చేయవలసింది ప్రార్థించటము. దేవుడు వింటున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు మన విజ్ఞాపనలు బట్టి సంతోషంగా ఆయన నవ్వుకుంటున్నాడు. సంతోషంగా ఆయన మన మధ్య నుండి వెళ్తున్నారు, మన మధ్యకు వస్తున్నారు. సమస్త కార్యాలు ఆయన మన మధ్య చేస్తున్నాడు. ఆయన సజీవుడని దేవుని లేఖనాలు ఘోషిస్తున్నాయి. అవిశ్వాసాన్ని నీలోకి రానివ్వద్దు, నీరసం నీలోకి రానివ్వద్దు, ఆత్మీయంగా పడిపోవద్దు, మనుషుల మాటలు వినవద్దు, దేవుని వాక్యాన్ని అనుసరించు, దేవుణ్ణి వెంబడించు, రోషము తెచ్చుకో, భక్తిలో ఎదుగు, మోకాళ్ళై నీ మోకాళ్లకు పని చెప్పు, నీ చేతులు ఆకాశం తట్టు చాపు, ప్రభు నన్ను ఎందు నిమిత్తం సృష్టించారు అని అడుగు.
నన్ను ఎందు నిమిత్తం ఈ భూమి మీదకి పంపారు? నా పట్ల మీకున్న ఆలోచన ఏంటి? నాకు సూచన ద్వారా తెలియజేయండి. బైబిల్ గ్రంథంలో ఎలియాజరును మనం చూసినప్పుడు అబ్రహాము యొక్క పెద్ద దాసుడు చేస్తున్న ప్రార్థన ఇస్సాకు విషయంలో ఒక కార్యము నిమిత్తమై పంపినప్పుడు ఎలియాజరు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా, నా యజమానుడు నన్ను పంపిన ఈ కార్యమునకు త్వరగా నేను ముగించుకొని వెళ్ళడానికి సహాయము చేయండి. మీరు కూడా అలాగ ప్రార్థించండి, త్వరగా నా పట్ల ఈ కార్యాన్ని చేసి ముగించండి, నేను మీకు సాక్షిగా ఉంటాను, నేను మీకు సాక్షినవుతాను. మహాపరిశుద్ధుడా, జీవము గల దేవా, జీవాధిపతి, మీ నామానికి స్తోత్రం. ఎందరి ఉదయకాలం కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో అందరి జీవితాలని దృఢపరచండి, బలపరచండి. వారి భుజముల మీద మీ హస్తముండునుగాక. మీ చిరునవ్వుతో వారి ప్రార్థనలకు స్పందించండి ప్రభువా. స్తోత్రం. వారితో ఒక్క మాట మాట్లాడి వారిని ధైర్యపరచండి అయ్యా, ఉల్లసింప చేయండి అయ్యా. స్తోత్రం, స్తోత్రం. ఎందరూ జీవ శవములాగా ఉన్నారో సమస్యలను బట్టి వారిని తిరిగి జీవింపచేయండి. దేశములో, రాష్ట్రములో, సంఘాలలో అద్భుతమైన సాక్ష్యాలు లేవాలి. ఇదివరకు ఎన్నడూ తాకబడిన వారు ఈరోజు తాకబడాలి. ఇదివరకు ఎన్నడూ మిమ్మల్ని చూడని వారు ఈరోజు మిమ్మల్ని చూడాలి. ఇదివరకు ఎన్నడూ మీ మాట వినని వారు మీ స్వరాన్ని వినాలి. మీరు సజీవుడైన దేవుడని గమనించి గుర్తెరగాలి. అనేకులు దేశంలో బాప్తిస్మము పొంది మీ తట్టు చూడాలి. విశ్వాసంలో ముందుకు నడిపించబడాలి. సంఘాలను, సేవకులను మీ రాకడకు సిద్ధపరచండి. బలమైన అభిషేకము, కృపావరాలు పనిచేయునట్లు ఆజ్ఞాపించండి. సంఘాన్ని, పరిచర్యలు మీ చేతికి సమర్పిస్తూ ఈ దినమంతా మా బిడ్డల ప్రయాణ మార్గాల్లో, చేతి పనులు, వ్యాపారాలు, ఉద్యోగాల్లో అన్నిటిలో ఈ వాగ్దానాలను, మీ వాక్కులను తోడుగా ఉంచి శుభప్రదంగా నడిపించమని, సాక్షులుగా మార్చుకొనమని యేసు ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించుడుగాక. ఆమేన్.